వైఎస్ఆర్ జిల్లా thonduru మండలం ఇనగనూరు గ్రామానికి చెందిన కదిరి దస్తగిరి రెడ్డి, ఓబుల్ రెడ్డి మధ్య టీడీపీ ఆధిపత్య పోరు నడుస్తోంది. దస్తగిరి రెడ్డి వర్గీయులు జనవరి 29 తారీఖున ఓబుల్ రెడ్డి ఇంటికి వెళ్లి ఇంట్లో సామాన్లు ధ్వంసం చేశారని ఆయన బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. జనవరి 30వ తారీఖు రాత్రి ఓబుల్ రెడ్డికి చెందిన 2 సంవత్సరాల చీనీ చెట్లను కూడా నరికేశారని వారు పేర్కొన్నారు. 3 ఎకరాలలో దాదాపు 350 చెట్లను ధ్వంసం చేశారని, దీనికి దాదాపుగా 4 లక్షల పెట్టుబడి పెట్టామని బాధితులు తెలిపారు. ఇంట్లో సామాన్లు ధ్వంసం చేసి 4 తులాల బంగారం, 2 లక్షల నగదు కూడా కనిపించడం లేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. thonduru పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు వారొక కానిస్టేబుల్ను కూడా ప్రొటెక్షన్గా ఇచ్చినట్లు తెలుస్తోంది.
ఈశ్వరమ్మ, మాది ఇనగలూరు గ్రామం. మా నాన్న పేరు బాలబోబుల్ రెడ్డి, నా తమ్ముళ్ళ పేరు సమరసింహారెడ్డి, హరికిషోర్ రెడ్డి. కొన్ని కారణాల వల్ల వాళ్ళు దస్తగిరి రెడ్డి, కదిరి దస్తగిరి రెడ్డి అనే అతనితో గొడవ జరిగింది. ఆయన అవమానంగా మాట్లాడుతూ ఉంటే ఆ గొడవ మీద వాళ్ళు ఎక్కడో పరారై బయటికి వెళ్ళిపోయినారు. వాళ్ళు తర్వాత దస్తగిరి రెడ్డి బృందం, ఆయన భార్య కదిరి అరుణ, పల్లవుల ప్రశాంత్ రెడ్డి, గూడ ఓబుల్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు కలిసి మొదట 29వ తేదీ మా ఇంటిపైన దాడి చేసి ఇంట్లోని సామాన్లు మొత్తం బద్దలు కొట్టినారు. ఇంట్లో ఏ ఒక్క వస్తువు పనికి రాకుండా చేసినారు. అప్పుడు కేసు తీసుకోమని స్టేషన్ దగ్గరికి వెళ్తే తర్వాత తీసుకుంటాం తర్వాత తీసుకుంటామని 3 రోజుల నుంచి అంటానే ఉన్నారు. వాళ్ళు 29వ తేదీ నుంచి మా ఇంటి దగ్గర కాపలా ఉండామని చెప్పినారు పోలీసులు. నిన్న రాత్రి అనగా 30వ తేదీ ఇక్కడ మా తోట దగ్గర రాత్రి సమయంలో వచ్చి చీనీ చెట్లు దాదాపు 400 ఉంటాయి, అవన్నీ ఇరగ్గొట్టి తోటలోని పైపులు, గేట్ వాళ్ళు మొత్తం అన్ని ఇరగ్గొట్టి వీళ్ళ ముగ్గురే చేసినారు. వెళ్ళిపోయినారు. ఎక్కడికి వెళ్ళినారో తెలియడం లేదు, అంటే మాకు తెలియడం లేదు. వాళ్ళు పోలీసులు కేసు తీసుకోమంటే ఈ రోజు రేపు అని నానబెడుతున్నారు, కానీ కేసు తీసుకోవడం లేదు సార్. వీళ్ళ మీద కొంచెం కేసు తీసుకొని గట్టిగా కఠినంగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాం. ఇంకా ఇంటిని కూడా జేసీబీని తెచ్చి ధ్వంసం చేస్తామని బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. ఇంట్లో నా బంగారు డబ్బులు ఉండింది, అవి కూడా కనిపించడం లేదు. కేసు తీసుకోమంటే రియాక్ట్ కావడం లేదు సార్. వాళ్ళ గొడవలతో నాకు సంబంధం లేదు. నా డబ్బులు నా బంగారాన్ని నాకు ఇప్పించాలని నేను కోరుకుంటున్నాను సార్. వచ్చింది సార్ దేనిలకు ఎర్రమన్నంట, సతవలంట, అట్లా చెట్లకు ఖర్చు అంట, డిప్పు లైన్లు అంట, పైపులు అంట, అంతా వచ్చేసి 4 లక్షల కాడికి ఎస్టిమేషన్ సార్. ఇంటి దగ్గర మాత్రం ఒక 3 లక్షలు దానా 2-3 లక్షలు నష్టమైంది ఇంట్లో సామాను. నా డబ్బులు మా నాన్న టెండర్ల కోసం డబ్బులు తెచ్చుకున్నాడు. ఈ మధ్య చీనీ చెట్ల అదే కాటా దగ్గర మార్కెట్లో కాటా టెండర్ కోసమని 2 లక్షల డబ్బులు ఇంట్లో పెట్టుకున్నాడు సార్. అది విత్డ్రాల్ కావడంతో ఇంటికి తెచ్చి పెట్టుకున్నాడు. మా డబ్బులు ఇప్పించుకొచ్చుకున్నాడు. 4 తులాలు హారం ఉండింది నాది. నేను మా తాతగారి ఇంటికి తీసుకుపోను, ఇక్కడే పెట్టిపోదంట ఎక్కువ, అది కూడా కనిపించడం లేదు సార్.